వైసిపి నేత ప్రముఖ ఇంజనీర్ జగ్గంపేట 14వ వార్డు సభ్యులు సత్తి సదాశివరెడ్డి దంటు శివ ఆధ్వర్యంలో 100 మంది కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ సమక్షంలో పార్టీలో చేరారు. ఈ సందర్భంగా జగ్గంపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో 100 మంది వైసీపీకి రాజీనామా చేసి జ్యోతుల నవీన్ సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వీరికి పార్టీ కండువాలు వేసి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎస్వీఎస్ అప్పలరాజు, జ్యోతుల నెహ్రూ, జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో అనేక మంది ప్రజాప్రతినిధులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు వైసీపీ నుండి తెలుగుదేశం పార్టీలోకి చేరుతున్నారని అన్నారు. జగ్గంపేట పంచాయతీ వార్డు సభ్యుడిగా, ఇంజనీర్గా పలువురికి ఉపయోగపడుతూ పలు సేవా కార్యక్రమాలు చేస్తూ మంచి పేరున్న నాయకులు సత్తి సదాశివరెడ్డి, పద్మనాభ నగర్ వైసీపీ యువనేత దంట శివ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరుతున్న వారందరికీ స్వాగతం పలుకుతున్నామని అన్నారు. రేపు రాబోయే ఎన్నికల్లో వీరందరి సహకారంతో జగ్గంపేట నియోజకవర్గంలో జ్యోతుల నెహ్రూని, రాష్ట్రంలో సంకీర్ణ ప్రభుత్వాన్ని గెలిపించుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో మారిశెట్టి భద్రం, జీను మణిబాబు, కొత్త కొండబాబు, పాండ్రంగి రాంబాబు, జీను రాంబాబు, కింగం రమణ, రాష్ట్ర విభిన్న ప్రతిభావంతుల కార్యదర్శి సారుగుడి నాగన్న, నండ్ల చిరంజీవి, కోరాడ బాబురావు, కోరాడ సత్యబాబు, చెలికాని హరిగోపాల్, వాకారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మనకి ఇసుపు చెంది వేజారి ఉన్నటువంటి ప్రజానీకం మరి తెలుగుదేశం రాజీనామా చేసి వైఎస్ఆర్కి తెలుగుదేశం పార్టీలో మరి అనేక మంది జాయిన్ అవుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి.
అందులో భాగంగానే ప్రతిరోజు నెహ్రూ గారు ఆధ్వర్యంలో, నవీన్ గారు ఆధ్వర్యంలో విపరీతమైనటువంటి జాయినింగ్లు జరుగుతూ ఉన్నాయి. హైదరాబాద్ మహారాజులు అందరూ వస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే ఈరోజు సంతోషదాయకం, శుభదాయకం. మరి శివారెడ్డి గారు మరి ఒక వార్డు సభ్యులు, యువకులు, ఉత్సాహవంతులు, ఒక ఇంజనీరింగ్గా మరి చాలామందికి ఉపయోగపడేటువంటి వ్యక్తి. కాబట్టి ఇటువంటి మరి ఏదైనా ఒక కార్యక్రమం తీసుకున్నా, ఎవరినైనా నమ్మినా పూర్తిగా మరి వాళ్ళంటే ఉండి ఉపయోగపడేటువంటి మనిషి మరి శివారెడ్డి గారు. మరి ఆయన ఈ రోజుని మరి ఇక్కడ తెలుగుదేశం పార్టీ కుటుంబంలో జాయిన్ అయ్యి నెహ్రూ గారి కుటుంబ సభ్యులుగా, నవీన్ గారి సోదరులుగా మరి ఇక్కడికి విచ్చేసినందుకు మనసా వాసా మిమ్మల్ని స్వాగతిస్తా, మీరు మా వెంట మేము మీ వెంట ఉండి ముందుకెళ్ళి మంచి సాధిద్దాం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.